హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం. Welcome back to my channel simple videos 251. Today special designer cake decoration. బిగినర్స్ కూడా ఈజీగా చేయగలిగే అంత సులువుగా చూపించానండి కేక్ డెకరేషన్. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత లైక్ ఇవ్వండి వీడియో నచ్చినట్లయితే. ఎక్కడైనా మీకు అర్థం కాకుండా ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ వీడియో స్కిప్ చేసి చూస్తే మీకు అర్థం కాదు ఎలా చేశాను అన్నది. చూడటానికి చాలా హార్డ్గా అనిపిస్తుంది, కానీ ఈ కేక్ చాలా ఈజీ అండి, ఎవరైనా చేయగలిగేంత సులువుగా చూపించాను. ఈ కేక్ చాక్లెట్ ఫ్లేవర్ అండి, 3 kg cake అండి, డిజైనర్ కేక్. ఆల్రెడీ నేను ముందుగానే చేశానండి, మన ఛానల్లో ఉంది చూడండి. మన ఛానల్లో ఈ కేక్ షార్ట్ పెట్టి ఉన్నాను చూడండి. సేమ్ అదే డిజైన్ చూసి అదే కావాలని అడిగారు కస్టమర్. ఈ కేక్ ఆర్డర్ నాకు 2 డేస్ ముందుగానే వచ్చిందండి. అందువల్ల నాకు ఎటువంటి కష్టం అనిపించకుండా ఈజీగా చేయగలిగాను. ముందుగానే చాలా ప్రిపేర్డ్గా చేశాను అనమాట. స్పేసర్ ఒకరోజు ముందుగానే మొత్తం డెకరేషన్ చేసి పెట్టుకున్నాను. స్పేసర్ మొత్తం అరేంజ్ చేసేసానండి. చాలా ఈజీగా చేశాను. అలా ఫస్ట్గా మనకు ఎవరైనా సరే 1 డే ముందు ఆర్డర్ ఇస్తే మనం చాలా ఈజీగా చేయొచ్చు కదండి కేక్ని. 3 kg కేక్కి నేను తీసుకున్న టిన్ సైజెస్ వచ్చేసి 8 ఇంచెస్ టిన్ సైజ్ అండి. ఒక టిన్లో ఏమో హైటెడ్ టిన్ అండి నాది. 2 టిన్స్ ఉన్నాయి 8 ఇంచెస్వి. ఒకటేమో హైటెడ్ టిన్, ఒకటేమో మామూలు 8 by 2 inches tin అండి. అందులో ఏమో 1 kg bake చేశాను, ఇందులో ఏమో 1 kg bake చేశాను. హైటెడ్ టిన్లో 1 kg, దానిలో 1 kgకి కొంచెం తక్కువ బ్యాటర్ వేసుకొని అలా బేక్ చేసుకున్నాను. తర్వాత 6 ఇంచెస్ టిన్లో 1 kg batter bake చేసుకున్నానండి. ఇలా బేక్ చేయడం వల్ల మనం మొత్తం ఒకే టిన్లో బేక్ చేయడం కంటే విడివిడిగా 2 టిన్స్లో మనం బేక్ చేసామంటే కేక్ అనేది చాలా ప్లఫీగా చాలా బాగా స్పాంజీగా వస్తుంది. అలా చేయండి నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా చేస్తే. ముందుగా నేను హైటెడ్ టిన్లో తీసుకున్న కేక్ని 4 లేయర్స్గా చేశాను. తరువాత ఈ 8 by 2 inches టిన్లో 3 లేయర్స్ తీసాను. మొత్తం 7 లేయర్స్ తీసానండి కేక్వి. కింద 8 ఇంచెస్ కేక్ టిన్వి. ఇదేమో చాక్లెట్ గనాచ్ అండి. దీనిలో నేను మిల్క్ వేసి చాక్లెట్ కాంపౌండ్ వేసి మెల్ట్ చేశాను. ఓవెన్లో పెట్టి 30 సెకండ్స్ కింద చాక్లెట్ చిప్స్ అండి అవి.
ముందుగా మనం బోర్డ్ బాగా క్లీన్ చేసుకొని దానిపైన మనం విప్ చేసి పెట్టుకున్న క్రీమ్ ఉంది కదండి, ముందుగానే విప్ చేసి పెట్టుకున్నాం కదా క్రీమ్ని మనం, ఆ క్రీమ్ కొంచెం తీసుకొని బేస్కి అప్లై చేసి మనం ముందుగా లేయర్స్గా చేసి పెట్టుకున్న ఒక లేయర్ తీసుకొని దాని మీద మనం క్రీమ్ అప్లై చేసాం కదండి, దాని మీద పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసినట్టుగా ప్రెస్ చేసుకోండి. తర్వాత నేను ఇప్పుడు సోక్ చేయడానికి మంచి చిల్డ్ వాటర్ తీసుకున్నాను. అందులో condense milk and sugar, chocolate ganache వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ వాటర్తో కేక్ని సోక్ చేసుకోవాలి. తర్వాత దానిపైన క్రీమ్ వేసుకొని అప్లై చేసి క్రీమ్ వేసిన తర్వాత ఈ కస్టమర్ కేక్ నాకు చాలా తక్కువ, ఎంత వీలైతే అంత తక్కువ క్రీమ్తో నాకు కేక్ చేసి ఇవ్వండి అని అడిగారండి. తన కోరిక మేరకు నేను తక్కువ లేయర్స్లో తక్కువ క్రీమ్ యూస్ చేయడానికి చాలా ట్రై చేశాను. తక్కువ క్రీమ్తోనే చేస్తున్నాను చూడండి, అలా చేశాను. మనకి ఎవరైనా కస్టమర్స్ మనల్ని క్రీమ్ చాలా తక్కువగా యూస్ చేయండి అన్నారు అంటే మనం ఫినిషింగ్లో ఎంత తక్కువ చేయాలన్నా అంత నీట్గా ఫినిషింగ్ రాదు మనకి. కానీ ఇలా లేయర్స్లో చాలా తక్కువ క్రీమ్తో మనం చేసామంటే అక్కడ తగ్గించుకోవచ్చు. మనం ఇలా లేయర్స్లో క్రీమ్ అనేది చాలా తక్కువగా తగ్గించుకొని చేయొచ్చు. ఆ తర్వాత 2 స్పూన్స్ వరకు నేను చాక్లెట్ గనాచ్ వేసుకొని అప్లై చేసుకున్నాను లేయర్ మొత్తం వచ్చేలాగా. తర్వాత చాక్లెట్ చిప్స్ వేసుకున్నానండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ లేయర్ అరేంజ్ చేసుకున్నాను. ఇంకంతే, మొత్తం 7 లేయర్స్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవడం అండి. ఎక్కువ వీడియో నేను మొత్తం ఏమి చూపించడం లేదు. లేయర్స్ మొత్తం ఫస్ట్ లేయర్ ఒకటి చూపించాను, తర్వాత లాస్ట్ లేయర్ ఒకటి చూపించాను. ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ చేసుకున్న తర్వాత క్రమ్ కోట్ బాగా నీట్గా చేసుకొని బోర్డ్ కూడా క్లీన్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇలా అయింది.
బోర్డ్ అంతా క్లీన్ చేసేసి మనం ఆ కేక్ తీసుకొని మొత్తం స్మూత్గా అయిపోయిన తర్వాత స్క్రాపర్తో స్మూత్ చేసుకొని కేక్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి 2 అవర్స్ వరకు. అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకో కేక్ లేయర్స్ చేసి ఆ కేక్ని కూడా క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి.
ఇక్కడ ఇంకో విషయం మిస్ అయింది. ఇలా క్రమ్ కోట్ చేసుకున్న తర్వాత మనం దాని లోపల డబల్స్ పెట్టాలి కదండి. ఇది కింద టైర్ కేక్ కాబట్టి దీనిపైన స్పేసర్ వస్తుంది, దానిపైన మళ్ళీ ఇంకో కేజీ కేక్ వస్తుంది. కాబట్టి దీని లోపల మనం ఇన్సల్ట్ చేయాల్సింది డబల్స్ ఉంటాయి. అవి నేను స్ట్రా తీసుకున్నాను. ఆ స్ట్రా తీసుకొని అవన్నీ 5, 6 దాని సైజుని బట్టి చూసుకొని కట్ చేసుకొని 6 are 5 వరకు నేను దాని లోపల పెట్టాను అనమాట. ఎందుకంటే ఇది కింద కేక్ మనకి అణిగిపోకుండా ఉంటుంది. అలా చేయడం వల్ల కేక్ అనేది మనకి ఎటువైపు కూడా సైడ్కి వెళ్ళకుండా పక్కకు వెళ్ళకుండా బాగా కేకు నిలబడి ఉంటుంది కాబట్టి బరువుని ఆపగలుగుతుంది. అలా మనం పెట్టుకోవడం వల్ల అలా పెట్టుకోవాలండి డబల్స్ అనేవి. తర్వాత నేను ఈ క్రమ్ కోట్ మొత్తం నీట్గా చేసుకున్న తర్వాత ఇది తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. 2 అవర్స్ వరకు పెట్టేశాను. అంటే నాకు టైం ఉంది కాబట్టి నేను 2 అవర్స్ వరకు పెట్టాను.
కేక్ క్రమ్ కోట్ చేసేప్పుడు ఎక్కడ మనకి క్రమ్స్ అనేవి కనిపించకుండా నీట్గా చక్కగా చేసుకున్నామంటే తర్వాత మన ఫినిషింగ్లోకి ఎటువంటి క్రమ్స్ అనేవి మనకి కనిపించవు. అలా నీట్గా మనం చేయలేదంటే కేక్ క్రమ్స్ అనేవి మనం ఫినిషింగ్ చేస్తున్నప్పుడు ఆ క్రమ్స్ అనేవి బయటికి కనిపిస్తూనే ఉంటే మనకి ఎక్కడైనా కేక్ కొంచెం ఎక్కువ తక్కువ అనిపించినా కూడా మనం సిజర్ తీసుకొని దాన్ని కట్ చేసుకుంటే మనకి ఒకే లెవెల్లో కేక్ అంతా వస్తుంది. నాకు ఇలా చేయాల్సిన అవసరం ఏమి అనిపించలేదండి. ఇక్కడ నా కేక్ మొత్తం ఒకే సైజులో ఒకే లెవెల్లో వచ్చింది కాబట్టి నేను మొత్తం బాగా క్రమ్ కోట్ అనేది చక్కగా నీట్గా చేసేసి బోర్డు మొత్తం క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత సేమ్ అలాగే 1 kg cake ఉంది కదా, దాన్ని కూడా అలాగే క్రమ్ కోట్ చేసుకున్నాను. క్రమ్ కోట్ చేసి దాన్ని కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. 2 అవర్స్ తర్వాత ఒక వాళ్ళు వస్తారు, 1 అవర్ ఉంది అన్నప్పుడు మళ్ళీ తీసి ఫినిషింగ్ మొత్తం చేసుకుని నీట్గా ఫ్లేవర్స్ అవి అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉందండి ఈ వీడియో? బాగుందా? నచ్చిందా మీకు? నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా నాకు చెప్పడం రాకపోయినా, వాయిస్ ఓవర్ కుదరకపోయినా, నేనైనా ఏదైనా తప్పు చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అలా జరగకుండా చూసుకుంటాను. ఇప్పుడు అవి రెడ్ రోజెస్ ఉన్నాయి కదండి, అవి రెడ్ రోజెస్ తీసుకున్నాను. అవి తీసుకుని బాగా నీట్గా వాష్ చేసుకున్నాను. ముందు వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత సిల్వర్ ఫైల్ పేపర్ ఉంటుంది కదండి, దాన్ని సన్నగా కట్ చేసుకుని ఆ ఫ్లేవర్ పట్టుకుంటాం కదా, కాడ ఉంటుంది కదా, ఆ కాడకి మొత్తం మనం అలా చుట్టేయాలండి. ఎందుకంటే అలా చుట్టడం మనం కేక్ లోపల పెడుతున్నాం కదండి, దాని లోపల ఏదైనా ఉంటే కేక్ లోపలికి వెళ్తుంది, అది మనం తింటాం కాబట్టి అలా తినేప్పుడు మనకి బాగుండదు కదా, అందువల్ల నేను దానికి సిల్వర్ ఫైల్ పేపర్ చుట్టాను అనమాట. క్లీన్ ర్యాప్ ఉన్నా చుట్టుకోవచ్చు. అలా చుట్టుకొని మొత్తం ఫ్లేవర్స్ అన్నీ ఒక పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు 1 kg cake అండి ఇది. దీన్ని కూడా సేమ్ అదే 5 లేయర్స్ వచ్చాయన్నమాట. కట్ చేసుకొని లేయరింగ్ మొత్తం చేసిన తర్వాత క్రమ్ కోట్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీనికి ఫినిషింగ్ ఇస్తున్నానండి. మళ్ళీ క్రీమ్ విప్ చేసుకున్నాను అనమాట. నేను క్రీమ్ ఎలా విప్ చేస్తానంటే కొంచెం కొంచెంగా చూసుకొని ఎంత పడుతుంది అని చూసుకొని విప్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మెల్ట్ అవ్వకుండా, ఇప్పుడు సమ్మర్ కదండి, తొందరగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల కొద్ది కొద్దిగా విప్ చేసుకుంటూ ఉంటాను. అలానే విప్ చేసుకోండి మీరు కూడా. అలా చేసుకొని నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసానండి. ఫినిషింగ్ ఇచ్చి ఈ కేక్ లోపల పెట్టేసి ఫ్రిడ్జ్లో తర్వాత మళ్ళీ పెద్ద కేక్ తీసుకొని 2 kgs cake తీసుకొని అది కూడా, ఇది పెద్ద కేక్ కదండి, 2 kgs cake కదా, దీన్ని మనం ఫినిషింగ్ చేసేప్పుడు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందండి. ఎందుకంటే మనం నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలి. మనకి షార్ప్ ఎడ్జెస్ వచ్చేంత వరకు మనం చేసుకుంటూనే ఉండాలండి. అలా 1 to 3 times అయినా పడుతుంది, లేదా 4-5 టైమ్స్ అయినా పడుతుంది ఒక్కోసారి. అలా నీట్గా వచ్చేంత వరకు చేసుకోవాలి.
ఇప్పుడు మనం కేక్ చేసేప్పుడు ఎక్కువ టైం పట్టినా పర్లేదు, కానీ నీట్గా చేయండి ఫినిషింగ్ని. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటేనే మనకి నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఇంకో ఆర్డర్ వస్తుందన్నమాట. చూడటానికి కంటికి బాగా అందంగా నీట్గా కనిపిస్తేనే కేక్ అనేది బాగుంటుంది. షార్ప్ ఎడ్జెస్ వచ్చేంత వరకు క్లీన్గా చేసుకుంటూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా ఎందుకు లేట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ ఇవ్వండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను.
చూసారండి నేను స్క్రాపర్ ఎలా పట్టుకున్నానో. ఇది స్క్రాపర్ని మనం నిలువుగా పెట్టకుండా కొంచెం డౌన్ చేసుకుంటూ కొంచెం అడ్డంగా పెట్టుకొని మనం దీన్ని కేక్ని స్క్రాపర్ అనేది నీట్గా చేసుకుంటూ ఉండాలి. మనం లోపలికి ఇలా గుచ్చినట్టుగా పెట్టామంటే ఏమవుతుందంటే మనం ఐసింగ్ చేసాం కదా, ఆ క్రీమ్ అంతా మనకి బయటికి వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం ఇలా నేను ఎలా పెట్టానో నా చేతి వైపే బాగా గమనిస్తూ చూడండి, నేను ఎలా పెట్టానో మీకు అర్థమవుతుంది కేక్ని. ఇప్పుడు అలా మనం అడ్డంగా పెట్టి కేక్ చేసామంటే మన కేక్ అనేది బాగా క్లీన్గా నీట్గా మంచి షార్ప్ అడ్జస్ట్ వస్తాయి. తర్వాత నేను జిగ్జాగ్లా చేశాను. కేక్ లోపల నాకు ఎయిర్ బబుల్స్లా వచ్చాయన్నమాట. క్రీమ్ అనేది కొంచెం ఎక్కువసేపు విప్ చేశాను. విప్ చేయడం వల్ల అలా నాకు ఎయిర్ బబుల్స్ లాగా చాలానే వచ్చాయి ఈ క్రీమ్కి. అది కూడా చాలా ఇబ్బందిగా చేశాను నేను. కొంచెం టైం ఎక్కువ తీసుకుంది నాకు ఇది ఫినిషింగ్ చేయడానికి. అలా జిగ్జాగ్ లాగా పైకి కిందికి పైకి కిందికి స్క్రాపర్ని కదిలిస్తూ చేశాను కాబట్టి నాకు ఆ బబుల్స్ అనేవి చాలా వరకు తగ్గిపోయాయండి. అలా చేయండి, మీకు కూడా ఎయిర్ బబుల్స్ వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇది 1 kg cake అండి. ఇది చిన్నది. దీన్ని కూడా క్లీన్గా ఇలాగే ఫినిషింగ్ ఇచ్చానన్నమాట. మనం నీట్గా ఫినిషింగ్ అంటే మనకి షార్ప్ ఎడ్జెస్ అనేది రావాలి. అవి వచ్చేంత వరకు మనం నీట్గా ఒకటి కాదు రెండు కాదు 3 సార్లు అయినా సరే 4 సార్లు అయినా సరే మనం అది ఆ షార్ప్ ఎడ్జెస్ అనేవి వచ్చేంత వరకు చేస్తేనే మనకు ఆ కేక్ కూడా చూడడానికి చాలా లుక్గా కనిపిస్తుంది అనమాట. నీట్ ఫినిషింగ్ ఉండాలి. 1 kg cake కూడా బాగా నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి దీన్ని. ఇప్పుడు ఓ పైపింగ్ బ్యాగ్ తీసుకొని అందులో కొంచెం క్రీమ్ వేసుకొని, అంటే మనకి కేక్ చుట్టూ బార్డర్ ఇచ్చుకోవడానికండి ఇది డ్రాప్స్లా ఇచ్చానమాట. ఆ బార్డర్ కోసం ఈ క్రీమ్ అనేది నేను ఈ పైపింగ్ బ్యాగ్లోకి యాడ్ చేసుకున్నాను.
ఆ క్రీమ్ని ఆ పైపింగ్ బ్యాగ్లోకి వేసుకున్న తర్వాత మనకి ఆ క్రీమ్కి అదే ఆ పైపింగ్ బ్యాగ్కి చిన్న హోల్లా పెట్టుకోవాలండి. ముందు అలా నేను ఇస్తున్నాను చూడండి, ఇక్కడ చిన్న చిన్న డ్రాప్స్లా ఇచ్చాను అనమాట. అలా డ్రాప్స్లా ఇస్తే కేక్ లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పర్ల్స్ ఉన్నట్టుగా ఉంటుంది. మనం పర్ల్స్ ఎలా పెడితే ఎలా ఉంటుందో మనకి అలా సేమ్ పర్ల్స్ లాగా కనిపిస్తుంది అనమాట. కేక్ లుక్కే మారిపోతుంది. కేక్ అనేది చాలా నీట్గా చక్కగా కనిపిస్తుంది.
కేక్ చుట్టూ బార్డర్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వైట్ పర్ల్స్ ఉంటాయి కదండి, ఆ పర్ల్స్ తీసుకొని కేక్ పైన కింది వైపు ఒక చిన్న బార్డర్లా ఫామ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ ఆ పర్ల్స్ని, అదే స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, వైట్ స్ప్రింకిల్స్ అవి, పర్ల్స్ అవి తీసుకొని అలా కూర్చోబెడుతూ వెళ్ళాలి. ఎడిబుల్ పర్ల్స్ అండి ఇవి. గ్యాప్ ఇచ్చుకుంటూ, నేను గ్యాప్ ఇస్తున్నాను చూడండి, అలాంటి గ్యాప్ ఇచ్చుకుంటూ అవి పెట్టేయాలి. తర్వాత దాని మధ్యలో ఇంకొంచెం సన్నవి అంటే చిన్న సైజువి ఎడిబుల్ పర్ల్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేశాను అనమాట. అలా చేస్తే దీనికి బార్డర్లా వచ్చి చాలా అందమైన లుక్ ఇస్తుంది. ఈ కేక్లో ఎటువంటి కలర్స్ కూడా యాడ్ చేయలేదండి, మొత్తం వైటే అయినా కూడా ఆ కేక్ మొత్తం చూడండి లాస్ట్లో దాని లుక్ అసలు ఎంత బాగుంటుందో, చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ కేక్. ఎవరైనా సరే ఇలాంటి సింపుల్ డిజైన్స్ చూడండి, చేయడానికి మనకు సింపుల్గా ఉంటుంది, కానీ చూడడానికి ఇది ఎంత పెద్ద డిజైనర్ కేక్లా అయిపోతుంది, అంత బాగుంటుంది కేక్ ఇది. చూసారా, ఇప్పుడు నేను ఫ్లవర్స్ కూడా యాడ్ చేస్తున్నాను. చూసుకుంటూ గ్యాప్ ఇస్తూ మనం ఎలా పెట్టాలో అనేది ముందుగానే చూసుకొని ప్లేస్ని డిసైడ్ చేసుకొని కరెక్ట్గా పెట్టుకోండి ఫ్లవర్స్ అనేవి. వీటితోనే ఈ కేక్ లుక్ అంతా చేంజ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది, లుక్ చాలా బాగుంటుంది.
ఈ కేక్ టిన్ సైజెస్ చెప్తాను చూడండి ఇంకోసారి మీకు అర్థమయ్యేలా. ఇది కింద టైర్ కేక్ వచ్చేసి 2 kgs cake కాబట్టి 8 ఇంచెస్ టిన్లో చేశానండి, 2 టైమ్స్ బేక్ చేశాను. పై కేక్ వచ్చేసి 1 kg cake కాబట్టి 6 ఇంచెస్ టిన్లో చేశాను.
నేను ఇక్కడ రెడ్ రోజెస్ మధ్యలో జిప్సీ కూడా ఇచ్చానండి, వైట్ కలర్ జిప్సీ ఇచ్చాను. తర్వాత ఏమో వైట్ కలర్ చామంతి ఫ్లవర్స్ కూడా పెట్టాను చూడండి. ఈ 3 కలర్స్తో ఈ జిప్సీ, ఈ వైట్ చామంతి, రెడ్ రోజెస్తో అసలు ఈ కేక్ లుక్కే మారిపోతుందండి. చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది, అంత అందంగా ఉంటుంది కేక్. రియల్ ఫ్లవర్స్ రియల్ ఫ్లవర్సే కదండి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎంతైనా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే. రియల్ ఫ్లవర్స్కున్న లుక్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్లో ఉండదు. ఈ లుక్ వేరేలా ఉంటుంది, ఆ లుక్ వేరేలా ఉంటుంది. కానీ ఈ కేక్ రియల్ ఫ్లవర్స్ లుక్ నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్లో చెప్పండి, ఎలా అనిపించిందో కూడా చెప్పండి, ఎంతమందికి నచ్చింది అనేది నాకు కూడా తెలుస్తుంది కదా.
ఇక్కడ కేక్కి ఒక చిన్న హోల్లా పడింది చూడండి. అక్కడ నాకు ఫ్లవర్ తగిలి అక్కడ హోల్లా పడింది. దాన్ని కవర్ చేయడానికి నేను ఏం చేశానో చూడండి. ఎంతైనా మనం హోమ్ బేకర్స్ కదండి, ఎంత డ్యామేజ్ అయినా దానిలో ఏదైనా మిస్టేక్ వచ్చినా కవర్ చేసేస్తాం కదా. చాలా ఆలోచించాను, కానీ తర్వాత పర్ల్స్తో కవర్ చేశాను అనమాట ఆ డిజైన్ని. అక్కడున్న ఆ హోల్ని కనిపిస్తుంది చూడండి. ఎంతమంది దీన్ని కనిపెట్టారో చెప్పండి, నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూడండి, దానికి కనిపిస్తూనే ఉంది ఆ హోల్ అనేది. ఇలా మధ్యలో అక్కడక్కడ రెడ్ రోజెస్ 3 పెట్టుకున్నాను. అక్కడక్కడ ఈ వైట్ చామంతి పువ్వులు ఫ్లవర్స్ అనేవి యాడ్ చేశానండి. తర్వాత జిప్సీ పెట్టుకున్నాను. ఎంత ఎక్కువ ఫ్లవర్స్ పెట్టి కవర్ చేద్దామన్నా ఆ హోల్ వరకు మాత్రం వెళ్ళడం లేదు. ఫ్లవర్స్ అనేవి కొంచెం గ్యాపే ఉంటుంది. ఆ హోల్స్ దగ్గరికి ఈ జిప్సీ ఇంకా చామంతి పూలతో కవర్ చేద్దామని ట్రై చేశాను, కానీ చాలా ఎక్కువగా ఓవర్గా అనిపించింది, నాకు అంతగా నచ్చలేదు. మళ్ళీ అవి తీసేసాను. అవి తీసేసి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇంకా పర్ల్స్ పెట్టేసి కవర్ చేసేసాను అనమాట. చిన్న చిన్నవి ఉంటాయి కానీ మనం చేయగలమండి, కంగారు పడకూడదు. ఏదైనా సరే, ఏదైనా పొరపాటు జరిగినా కూడా మనం ఎక్కువగా కంగారు పడకుండా స్లోగా చేసుకుంటే మనకి దానికి సొల్యూషన్ దొరుకుతుందండి. చూసారా కేక్ ఎంత బాగుందో, ఫ్లేవర్స్ యాడ్ చేసిన తర్వాత చాలా బాగుంది కదండి. మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా, ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. నేను కూడా చూస్తాను ఎంతమందికి నచ్చిందో అని. చూడండి ఇక్కడ ఈ కేక్ డ్యామేజ్ అయింది కదా, దాన్ని చూడండి కవర్ చేశాను అనమాట స్ప్రింకిల్స్తో. ఇప్పుడు కేక్ మొత్తం కింద కేక్ మొత్తం అయిపోయినట్టేనండి. కింద టైర్ కేక్ మనకి కంప్లీట్ అయినట్టే. దీనిపైన మనం స్పేసర్ పెడతాము కనుక బటర్ పేపర్స్ వేసాను నేను. ఇలా బటర్ పేపర్ వేయడం వల్ల ఏంటంటే ఆ స్పేసర్ అనేది కేక్కి అంటుకోకుండా క్రీమ్ అంతా ఆ స్పేసర్కి అయిపోతుంది కదండి. అలా అవడం మంచిగా ఉండదు, అలా చేయకూడదు. ఎందుకంటే ఇది మనం తినే కేక్ కాబట్టి నీట్గానే ఇవ్వాలి. ఇలా బటర్ పేపర్ సింగిల్గా వేసాను, మళ్ళీ ఇంకో పేపర్ కూడా వేసాను అనమాట. దాన్ని కొంచెం క్రీమ్ అంటింది చూడండి, దాంతో అడ్జస్ట్ అయిపోయిందనమాట. అలా డబల్ వేస్తే త్వరగా మనకి కేక్ అనేది ఆ పేపర్ అనేది సోక్ అవ్వకుండా ఉంటుంది, బటర్ పేపర్ అనేది.
ఇది స్పేసర్ అండి. ఏం లేదండి, దీంట్లో మన దగ్గర ఉంటాయి కదా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, గ్రాస్ అలాంటివన్నీ ఉన్నాయి కదండి, నా దగ్గర ఉన్నాయండి అవన్నీ. అరేంజ్ చేసుకొని ఈ లైట్స్ అనేవి 2 పెట్టాను అనమాట. ఆ లైట్స్ అనేవి అందులోపల అరేంజ్ చేసుకొని బయటికి స్విచ్చెస్ వచ్చేలాగా పెట్టేశాను అనమాట. అవి పెట్టి స్టిక్కర్స్ పెట్టేశానండి ఆ క్యాప్కి. అలా పెట్టుకోవడమే. నేను ఇది వన్ డే ముందే ప్రిపేర్ చేసుకున్నానండి ఇది. ఎందుకంటే నాకు కేక్ చేయడానికి 2 డేస్ ముందే నాకు ఈ ఆర్డర్ వచ్చిందనమాట. చాలా ఫ్రీ మైండ్తో, టెన్షన్ లేకుండా, ఎటువంటి కంగారు పడకుండా హాయిగా ఫ్రీ మైండ్తో చేశానన్నమాట. ఒకరోజు ముందుగా మనకు ఆర్డర్ వచ్చిందంటే అంతే కదండి, చక్కగా ఎటువంటి టెన్షన్ లేకుండా కంగారు లేకుండా చేసేయచ్చు కదా. మీకు కూడా అలానే అనిపిస్తుందా నాలాగా? ఈ కేక్ పై టైర్ కేక్ అండి, 1 kg cake అండి ఇది. సేమ్ పైన దీని పై నుంచి ఫ్లవర్స్ వచ్చేలాగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇది వన్ సైడే అరేంజ్ చేయాలి, పైనుంచి వస్తాయండి ఈ ఫ్లవర్స్ అనేవి. అలా అరేంజ్ చేసుకోవాలి.
దీనిలో కూడా అలాగే సేమ్ మనం కింద టైర్ కేక్ ఎలాగైతే అరేంజ్ చేసుకున్నామో ఫ్లవర్స్ అనేవి అలానే వన్ సైడ్ చేసుకోవాలన్నమాట. ఇది దీనిలో కూడా రెడ్ రోజెస్ కొంచెం ఎక్కువ పడతాయండి, పైన ఎక్కువ పెట్టుకోవాలి. పై టైర్ కేక్కి మనం రెడ్ రోజెస్, తర్వాత వైట్ చామంతి పూలు, తర్వాత ఇవి జిప్సీ అనేవి యాడ్ చేసుకొని దానికి ఎక్కడెక్కడైతే మనకి జిప్సీ కరెక్ట్గా సరిపోతుందో అవన్నీ చూసుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఇక ఈ కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత పెద్ద కేక్ ఉంది కదండి, కింద టైర్ కేక్ 2 kgsది, ఆ కేక్ తీసి దానిపైన బటర్ పేపర్ వేసింది కదా, దానిపైన స్పేసర్ యాడ్ చేశాను అనమాట. స్పేసర్ పెట్టుకున్నాను. ఎలా అంటే ఇవి ఫ్లవర్స్ అనేవి మా కింద టైర్ కేక్ రెండు వైపులు ఉన్నాయి కదండి, ఆ రెండు వైపులు కింద స్పేసర్ పెట్టిన తర్వాత ఆ స్పేసర్ మీద పై టైర్ కేక్ వచ్చేసి 1 kg cake వచ్చేసి అది మధ్యలోకి రావాలన్నమాట. ఆ ఫ్లవర్స్ అనేవి మధ్యలోకి రావాలి. చూసారా కేక్ ఎలా ఉందండి, బాగుందా, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ ఎలా అనిపించింది, లుక్ ఎలా ఉంది అన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఒక చిన్న హార్ట్ అయినా సరే ఇవ్వండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే ఈ వీడియో నచ్చింది అయితే మళ్ళీ ఇంకో వీడియో చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది కనుక. ఓకే ఫ్రెండ్స్, బాయ్, అల్లా హాఫీజ్. ఇంకోసారి ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.